పెదనందిపాడు మండలంలోని పాలపర్తి రోడ్లో ఒక ఆటో అలాగే ట్రాక్టర్ ఢీకొనటం వల్ల రోజువారీ మిర్చి కోతలకు వెళ్ళే కూలీలు ఈరోజు వాళ్ళకి పాపం దెబ్బలు తగలటం, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళటం జరిగింది. దాంట్లో ఒక ఆరుగురు మొత్తం కలిసి పన్నెండు మంది ప్రయాణం చేస్తున్నారు. ఆరుగురు గవర్నమెంట్ హాస్పిటల్కి రావడం, మిగతా వాళ్ళు చిన్న చిన్న దెబ్బలు తగలటం, వాళ్ళు అక్కడ లోకల్ ప్రత్తిపాడు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకొని వెళ్ళారు. మిగతా ఆరుగురికి ఇక్కడ ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. ఒక అమ్మాయికి, శరణ్య అనే అమ్మాయికి నైన్త్ క్లాస్ చదువుతుంది, చదువు ఆపేసి రోజువారీ కూలీకి వెళ్తుంది. అమ్మాయికి కాలు తెగిపోవటం కూడా జరిగింది. అలాగే పెద్ద వాళ్ళ తల్లి గారికి, అలాగే ఇంకా పెద్దలు కూడా కొద్దిగా ఎక్కువ దెబ్బలు తగలటం, ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది గవర్నమెంట్ హాస్పిటల్. ప్రభుత్వ పరంగా ఏదైతే చేయాలో అన్నీ కూడా పూర్తిగా వాళ్ళకి సహాయ సహకారాలు మేము తప్పకుండా అందిస్తాం. వాళ్ళకి ఎటువంటి లోటు రాకుండా కూడా ప్రభుత్వం దాన్ని సాయంగా అందిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. చాలా బాధాకర విషయం, ఎందుకంటే రోడ్స్ అక్కడ ఆటో వెళ్తున్న ఆటోని ఆ ట్రాక్టరు సైడ్ చెక్క తగలటం వల్ల ఈ దుర్ఘటనకి కారణం. మరి దీని మీద పోలీసు వారు తగిన ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. ఆటో డ్రైవర్ కూడా ఇక్కడ ఉండటం జరిగింది. అతను కూడా దగ్గరుండి వీళ్ళందరూ కూడా తీసేయడం ఒక మంచి పని చేశాడు. సో ఏదైతే ఈ కార్మికులకి రోజువారీ కూలీలు అందరూ కూడా దెబ్బ చాలా బాధాకర విషయం. వాళ్ళందరూ రోజువారీ కూలీకి వెళ్తా ఉన్నారు. వాళ్ళకి పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.